ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్, మీ ఇద్దరి రిలేషన్ ఇంతటితో ఎండ్ అవుతుందా లేదా కంటిన్యూ అవుతుందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. సో కంపల్సరీ ఇది ఫ్రెండ్స్ are family members ఎవరి గురించి అయినా తలుచుకోవచ్చు, కంపల్సరీ relationship లో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ ఇద్దరు నేమ్స్ అనేవి తలుచుకొని, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకొని, అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక డెఫినెట్గా మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తితో ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేకపోతే ఎండ్ అయిపోయినట్టేనా, ముగిసిపోయినట్టేనా? Six of swords, Wheel of Fortune, Three of Wands, King of Pentacle, Hanged Man, Eight of Pentacles, Ace of Swords, Four of Swords, the Hierophant, Two of Swords, Ace of Cups, Seven of Swords and Queen of Cups, King of Wands. So Nine of Swords. So మీ పార్ట్నర్తో ఈ రిలేషన్ ముగిసిపోయినట్టేనా అంటే డెఫినెట్గా ఎండ్ అవ్వలేదండి. డెఫినెట్గా రీ బిగినింగ్, న్యూ న్యూ బిగినింగ్ అనేది డెఫినెట్గా ఉంది. ఎండ్ అయిపోయిందని చెప్పి మీరు చాలా చాలా బాధపడుతున్నారు. వీళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారేమో, వీళ్ళు లేకపోతే నా లైఫ్ ఏంటి, వీళ్ళే నా లైఫ్ అని బతుకుతున్నా నేను, వీళ్ళ లైఫ్ వీళ్ళు నా లైఫ్లో నుంచి ఎండ్ చేసేసుకుని ఎలా వెళ్ళిపోయారు, బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల కానివ్వండి. సో ఇది ఇలానే కంటిన్యూ అయిపోయి ముగిసిపోతుందా, మళ్ళీ రీయూనియన్ లేదా అనేది అయితే మీరు బాధపడుతున్నారు. డే అండ్ నైట్ ఆ థాట్స్లోనే బాధపడుతూ కూర్చుంటున్నారు, పాస్ట్లోనే బతుకుతున్నారు. సో ఫ్యూచర్ ఏం లేదు అన్న విధంగా అయితే మీరు బాధపడుతూ ఉన్నారు అనమాట. అండ్ ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. మీ relationship అనేది అందరికీ చెప్పుకునే విధంగా ఉన్న relationship కూడా కాదనమాట, సీక్రెట్ relationship అనమాట. సో దానివల్ల ఎవరికి షేర్ చేసుకోలేక అలా మీలో మీరే బాధపడుతూ ఉన్నారు. సో మళ్ళీ బిగినింగ్ లేదా, నేను ఎంతో ప్రేమ చూపించానే, మీరు మీ పార్ట్నర్ని చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే ఒక బేబీని ఒక మదర్ ఎలా చూసుకుంటుందో, ఈదర్ మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ పార్ట్నర్ని మీరు అలానే చూసుకుంటారు, అలానే చూసుకున్నారు. ఎన్ ఎంతలా చూసుకున్నారంటే అసలు వాళ్ళకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా, చిన్న బాధపడినా కూడా మీరు తట్టుకోలేనంత విధంగా మీరు వాళ్ళని చూసుకున్నారు. వాళ్ళు టైంకి తిన్నారా లేదా, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికైనా బయటకు వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాళ్ళని ఎలా ఉన్నారు, వచ్చారా లేదా అని తెలుసుకుంటూనే ఉన్నారు. అంటే ఓవర్ కేరింగ్ కూడా చూపించే వాళ్ళు అనమాట. కేరింగ్ కన్నా కూడా ఓవర్ కేరింగ్. మీకేంటంటే ఇక్కడ మీ భయం అనమాట, మీ పార్ట్నర్కి ఏమన్నా అవుతుందేమో అన్న టెన్షన్లో మీరు అడుగుతూ ఉంట చేస్తూ ఉండేవాళ్ళు. బట్ మీ పార్ట్నర్ ఎలా తీసుకునే వాళ్ళు అంటే మరి ఓవర్ కేరింగ్ లాగా చూపిస్తూ ఉన్నట్టుగా అనిపించేది వాళ్ళకి, అలా తీసుకునేవాళ్ళు. బట్ మీకేంటంటే మీ భయంతోనే మీరు ఏంటంటే ఓవర్ కేరింగ్ కూడా చూపిస్తూ ఉండాలి. ఒకటికి నాలుగు సార్లు అడగడము, ప్రతిదీ తెలుసుకోవాలని అనుకోవడము, ఇలా మీ పార్ట్నర్ గురించి తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళని ఎప్పుడు బుజ్జగించేవాళ్ళు, వాళ్ళని నచ్చకపో నచ్చినా నచ్చకపోయినా వాళ్ళని మంచిగా, వాళ్ళు మిమ్మల్ని తిట్టినా కూడా కూల్గానే తీసుకునే వాళ్ళు. కాసేపు కోపంగా ఉన్నా మళ్ళీ నార్మల్కి వచ్చేసి, మీరు ఒక మదర్ ఒక పిల్లల్ని ఎంత కోపంగా ఉన్నా, కొట్టినా తిట్టినా కూడా మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెడుతుంది, వాళ్ళని దగ్గర తీసుకుంటుంది, అలానే వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెడుతుంది. అలానే మీ పార్ట్నర్ కూడా మీకు అదే విధంగా ఎప్పుడు ఏం కావాలి, ఎలా చూసుకోవాలి అని ఎప్పుడు మీ గురించి ఆరాటపడుతూ ఉండేవాళ్ళు మీరైతే. సో అలా మీరు వాళ్ళని చూసుకున్నారు. సో మీ పార్ట్నర్ గురించి అయితే మీరు చాలా చాలా బాధపడుతున్నారు. సో మీ పార్ట్నర్తో డెఫినెట్గా న్యూ బిగినింగ్ అయితే ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నరు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడానికి వన్ ఆఫ్ the reason కూడా ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎవరో గైడెన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళ ఒక గైడెన్స్ విని ఈ relationship లో నుంచి దూరంగా వెళ్ళడము, అండ్ వాళ్ళంతట వాళ్ళు కావాలనే ఈ relationship లో నుంచి దూరంగా పెట్టడం అనేది జరిగింది. సో దూరంగా పెట్టారు మీన్స్ వాళ్ళు మీ మీద ప్రేమ లేదని కాదు, మీతో కోపంతోనే వెళ్ళారని కాదు. అక్కడ వాళ్ళకున్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ మీద హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉంది, బట్ మీరు ఎక్స్ప్రెస్ చేసేంత ఆహ్, వాళ్ళు బయటకు ఓపెన్ అప్ అవ్వకపోవచ్చు. బయటకి అంతగా మీకు చూపించకపోవచ్చు. బట్ వాళ్ళ relationship లో ఉన్నంత రోజు ఉన్నన్ని రోజులు కూడా మీ మీద చాలా చాలా ప్రేమ, ఎఫెక్షన్‌తో ట్రూగానే ఉన్నారు. బట్ వీళ్ళిలా దూరంగా వెళ్ళడానికి డెఫినిట్‌గా ఒకరి గైడెన్స్ అయితే తీసుకున్నారు. అది ఎవరిదైనా అవ్వచ్చు. ఆహ్, ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరో ఒకళ్ళ గైడెన్స్ వల్ల ఏందంటే వీళ్ళ లవ్‌ని, ఈ రిలేషన్‌ని ఎలా అయితే వీళ్ళు కావాలనే దూరంగా పెట్టడమో, వాళ్ళ లవ్‌ని కూడా సాక్రిఫైస్ చేసి దూరంగా పెట్టడం అయితే జరిగింది. అది కూడా ఎందుకు? వాళ్ళు సిట్యుయేషనే అలా ఉంది కాబట్టి. వీళ్ళు ఆహ్, జనరల్‌గా ఏంటంటే కొంతమంది ఫ్రెండ్స్‌తో హ్మ్, షేర్ చేసుకుంటూ ఉంటారు. లేదా ఇతర ఫ్యామిలీలో బాగా క్లోజ్‌గా ఉన్న పర్సన్స్‌తో షేర్ చేసుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్ కూడా అలానే షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళ వల్ల వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన గైడెన్స్ ఏంటంటే ఆహ్, ఓకే. ప్రెజెంట్ ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌లో మీరు దూరంగా ఉంటేనే కొంచెం ఉన్న సిట్యుయేషన్ అనేది కామ్ అవుతుంది అన్న విధంగా వాళ్ళు చెప్పడం వల్ల మాత్రమే దూరంగా ఉన్నారు. ఎందుకంటే ఇటు మీ దగ్గర ఉండి వాళ్ళు సఫర్ అవ్వ సఫర్ మీన్స్ వాళ్ళ ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేయలేరు. అలాగే దూరంగానూ ఉండలేరు కాబట్టి మీరు అంటే వాళ్ళు మీకు కొన్ని రోజులు దూరంగా పెట్టడం అనేది వాళ్ళ గైడెన్స్ అనేది తీసుకోవడం వలన ఓకే. వాళ్ళకి కూడా కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్స్‌లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి. ఇప్పుడున్న దానికి ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే డెఫినిట్‌గా ఒక రీజన్ అయితే కావాలి. సో, వీళ్ళు కన్‌ఫ్యూజన్‌లో ఉన్న టైంలోనే వాళ్ళ గైడెన్స్ తీసుకోవడం వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా పెట్టడం అయితే జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికే వాళ్ళు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా ఏందంటే కామ్‌గా మీకు ఎలాంటి సమాధానం చెప్పకపోవడమో, కొంతమందైతే ఆహ్, సైలెంట్‌గా నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లోకి వెళ్ళిపోవడము, కొంతమంది రీజన్ చెప్పకుండా హ్మ్, కమ్యూనికేషన్‌లో లేకపోవడము, కొంతమంది రీజన్ చెప్పకుండా బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కొన్ని రోజులు కామ్‌గా ఉండడం వలన ఇక్కడ ఉన్న సిట్యుయేషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఆహ్, రీసెట్ అయిపోతుంది అన్న విధంగా ఆలోచించి మాత్రమే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా మీ ఇద్దరు మీ పార్ట్నర్‌గా లైఫ్‌లో ఆహ్, హ్మ్, ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ ఎవరో వాళ్ళని రిస్ట్రిక్షన్స్ చేసే పొజిషన్‌లో ఉన్నారనమాట. సో, వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు దూరంగా ఉండి కామ్‌గా ఉండాల్సిన సిట్యుయేషన్ అయితే వచ్చింది. ఏదైనా బ్లాక్ చేసుకుని అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే సైలెంట్‌గా ఉండడమో, కామ్‌గా ఉండడమో, రెస్పాండ్ అవ్వకపోవడమో ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. Because వాళ్ళు ఒక గైడెన్స్ ఫాలో అయ్యారు. ఆ గైడెన్స్ వాళ్ళకి కరెక్ట్ అని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకున్న పొజిషన్‌లో వీళ్ళ లైఫ్‌లో ఒకళ్ళు వీళ్ళని రిస్ట్రిక్షన్స్ పెట్టడము, వీళ్ళని హ ఆహ్, వీళ్ళ పాయింట్ ఔట్ చేయడము, వీళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లమ్ క్రియేట్ అయ్యింది కాబట్టి. సో, దాని వలన ఉన్నారు. అండ్ వాళ్ళకి లైఫ్ ఏంటంటే ఇప్పుడు అంత మంచిగా అయితే లేదనమాట వీళ్ళ లైఫ్. వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది కొంచెం రివర్స్ అయింది. ప్రతి ప్రాబ్లమ్ ప్రతీది ప్రాబ్లమ్ అయిపోవడము, వీళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా నెగెటివ్‌గా అవ్వడము.
ఐదర్ మీతో మాట్లాడాలన్నా అది చిన్న చిన్న ఇష్యూస్ జరిగిపోయి మీ ఇద్దరి మధ్య మిస్‌అండర్‌స్టాండింగ్స్ రావడము, అలాగే వాళ్ళ లైఫ్‌లో కూడా వాళ్ళ లైఫ్‌లో ఏమైతే చేయాలని అనుకుంటున్నారో వాటికి కూడా వాళ్ళు ఆహ్, ఏం సాధించాలన్నా, ఏ స్టెప్ తీసుకుంటున్నా కూడా వాళ్ళకంతా రివర్స్ అవుతా ఉండడం అయితే జరుగుతూ ఉంది. సో, దానివల్ల ఏందంటే వీళ్ళ లైఫ్‌లో ఇప్పుడు టైం అనేది బ్యాడ్‌గా ఉంది కాబట్టి ఇప్పుడున్న టైంలో ప్రాబ్లమ్స్ ఇంకా క్రియేట్ చేసుకునే కన్నా కామ్‌గా ఉండి ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకోవడం అనేది ఒక one of the best రి ఆహ్, బెస్ట్ అని చెప్పైతే గైడెన్స్ అనేదైతే వాళ్ళు ఫాలో అయ్యారు. సో, వాళ్ళ లైఫ్ అనేది ఇప్పుడు మీరనుకున్నంత కామ్‌గా, హ్యాపీగా అయితే లేదు. అండ్ వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో చాలా రకాలుగా అంటే మేబీ ఫైనాన్షియల్‌గా కానివ్వండి, ఆహ్, relationship పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కూడా వీళ్ళు ఎవరికైనా మనీ ఇన్వెస్ట్ చేసి ఆ మనీ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. వీళ్ళకి అవసరమే అవుతుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇస్తారో లేదో అన్న స్ట్రగుల్స్ ప పడడం అవుతూ ఉండడము, అప్పుల పాలు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉండడము, లేకపోతే వీళ్ళు ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకోవడము, ఇలాంటి స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ప్రశాంతంగా మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలన్న ఉద్దేశం అయితే వీళ్ళకుంది. ఇలా టెన్షన్ పడుతూ వాళ్ళ లైఫ్‌లో డిస్టర్బెన్సెస్ పడుతూ మిమ్మల్ని అటు అవి షేర్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, అండ్ వాళ్ళ లైఫ్‌లో ఆ ఫ్రస్ట్రేషన్‌కి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోగా ఇంకా ప్రాబ్లమ్స్ వస్తున్నందుకు ఆ ఫ్రస్ట్రేషన్‌లో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకడం లేదు. దానివల్ల మిమ్మల్ని కూడా చాలా చాలా బాధపడుతూ పె- పెడుతూ ఉండడము, అవాయిడ్ చేయడం అనేది చేస్తూ ఉన్నారు బిఫోర్. దానివల్ల ఏంటంటే ఇలా ప్రతిదీ గొడవలు జరుగుతూ సఫర్ అయ్యే కన్నా అనవసరంగా వాళ్ళ అగ్రెసివ్‌నెస్‌లో వాళ్ళ వర్డ్స్ ఎక్కడ టంగ్ అనేది స్లిప్ అయ్యి ఏదన్నా రాంగ్ వర్డ్స్ మీద మాట్లాడతారేమో. ఎందుకంటే మీ పార్ట్నర్‌కి మీ మీద చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమని ఎక్కడ కోపంలో మీరు వాళ్ళని అసహించుకునేలాగా ఎక్కడ చేసుకుంటారో అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే వాళ్ళ వర్డ్స్ కంట్రోల్ లేకపోవడం. ఎందుకు కంట్రోల్‌లో ఉండట్లేదంటే వాళ్ళకి ఆహ్, వాళ్ళ యొక్క లైఫ్ మీద ఉన్న సిట్యుయేషన్ వల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ అంత హ్యాపీగా లేకపోవడం వల్ల అది ఏం చేయాలో అర్థం కాక, ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద చూపించాలో అర్థం కాక తన మీద తనకి తక్కువ చేసుకుని వాళ్ళు ఆహ్, బాధపడుతూ ఉన్నారు దానివల్ల మాత్రమే. సో, దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు ఎవరికో మనీ ఇన్వెస్ట్ చేసి ఆ మనీ కూడా పెండింగ్‌లో ఉన్నాయన్నమాట. అవి వస్తే కానీ వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేని సిట్యుయేషన్‌లో ఉన్నాయి. అవి రాకుండా స్ట్రక్ అయిపోయినాయి అనమాట. దానివల్ల కూడా వీళ్ళ లైఫ్‌లో వీళ్ళు చాలా చాలా సఫర్ అవుతూ ఉన్నారు. సో, మీ మీద ప్రేమ అయితే లేదు అని కాదు, డెఫినెట్‌గా మీ మీద ప్రేమ ఉంది. డెఫినెట్‌గా వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేయడానికి ఏదో ఒక దారి దొరకాలని అయితే వాళ్ళు ప్రెజెంట్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో, ఇదన్నమాట. సో, చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన love messages అనేవి.
I miss you. I miss you, your eyes, your smile, your voice, your scent, your touch. I am missing everything. Remember how we have connected physically over our lifetimes together. My love for you is boundless and unconditional. I miss you being next to me. Wherever I go, I search for you ever, everywhere. So me partner మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు ప్రెజెంట్ అయితే. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టము, చాలా ప్రేమ ఉంది. మీ ఫేస్ కానివ్వండి, మీ స్మైల్ కానివ్వండి, మీ వాయిస్ కానివ్వండి, మీతో ఉండడం కానివ్వండి, ప్రతిదీ ప్రతిదీ కూడా మీరంటే చాలా చాలా ఇష్టము. మీరు వాళ్ళ లైఫ్లో రావడమే ఒక అదృష్టంగా భావిస్తున్నారు. అంత ఇష్టం ఉంది మీ పార్ట్నర్కి మీ మీద, మీ మీద అంత అన్కండిషనల్ లవ్ ఉంది. సో డెఫినెట్గా మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఎక్కడ ఎలా ఉన్నా కూడా, ఏదర్ ఇప్పుడు మీతో కాంటాక్ట్ లేకపోయినా కూడా వాళ్ళ లైఫ్లో ఎప్పుడు మీ చుట్టూనే వాళ్ళ థాట్స్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అంతగా మిస్ అవుతున్నారు ప్రెసెంట్ అయితే. Intensity, my feeling for you overwhelmed me sometimes. Please reassure me by taking things slowly and patiently. This will help me feel uncomfortable with the changes that are happening. So ఇప్పుడు ఉన్న టైం అనేది బాగోకపోవడం వల్లనే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అనేది జరిగింది. అది అన్కంఫర్టబుల్గా తన తనకు కూడా ఇష్టం లేదు మీకు దూరంగా ఉండడం అనేది. బట్ సిచ్యువేషన్ని బట్టి ఏంటంటే ఉండాల్సిన సిచ్యువేషన్ అనేది వాళ్ళకి వచ్చింది కాబట్టి దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయగలిగారు. Forgive, I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you. But believe me, my love, that was not my intention. I know I have hurt you pretty badly with my words and actions, but I am really truly sorry, my love. So మీకు మిమ్మల్ని క్షమించమని అయితే అడగాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రెజెంట్ మీరు కూడా చాలా చాలా బాధపడుతూ ఉండొచ్చు. ఎందుకంటే మీరు వాళ్ళకి అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు. సో అది ఇప్పటికీ వాళ్ళు మర్చిపోలేరు. సో ఇలా వెళ్ళిపోవడం కానీ, దూరంగా పెట్టడం కానీ వాళ్ళ తప్పే అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళు చేసిన పనులకి, ఒకవేళ కోపంలో వాళ్ళు అన్న మాటలకి కానీ, వాళ్ళు చేసిన ఏమన్నా మీతో బిహేవ్ చేసిన బిహేవియర్కి కానీ. సో కంపల్సరీ నేను చేసిన దాంట్లో నేను మూర్ఖంగా చేశాను, ఆ మూర్ఖత్వానికి మీతో చేసిన దానికి మీకు ఎంత పెయిన్ అనేది ఇచ్చాను అనేది నాకు అర్థమవుతుంది. సో డెఫినెట్గా నన్ను క్షమించు, నా పనులకు కానీ నా మాటలకి కానీ ట్రూగా నేను సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నాను.
You are mine. There is no one else in the world who could ever replace you. We are made together. We are destined and I am yours and you are mine only. We have done this before and will do it again. So మనిద్దరము పాస్ట్లో ఒకరి కోసం ఒకరు బతికామన్నట్టుగా, ఒకరి కోసం ఒకరు పుట్టామన్నట్టుగానే ఉన్నాము. సో డెఫినెట్గా నేను అదే నమ్ముతాను. ఎందుకంటే నా కోసమే నువ్వు పుట్టావు, నీ కోసమే నేను పుట్టాను. నా లైఫ్లో ఎంతమంది వచ్చినా నీ ప్లేస్ అనేది ఎవరు రీప్లేస్ చేయలేరు. అలాగే నీ దగ్గర కూడా, నీ మనసులో కూడా నా ప్లేస్ అలానే ఉంటుందని అయితే అనుకుంటున్నాను. సో డెఫినెట్గా ఎప్పుడు పాస్ట్లో ఎలా అయితే ఉన్నామో డెఫినెట్గా మళ్ళీ మనం అలానే ఉందాము. Hold me, things are not right in the world, in my world, and I am longing for your embrace today. Please send me your love that I know everything will be okay. So ఇప్పుడు ప్రజెంట్ నా లైఫ్లో అంత అంత మంచిగా అయితే లేదు. సో నువ్వు నన్ను నేను దూరంగా పెట్టడం వల్ల నువ్వు నన్ను తిట్టుకుంటూ నా గురించి నెగిటివ్గా థింక్ చేసుకుంటూ నెగిటివ్నెస్ అనేది పాస్ చేయొద్దు. ఓన్లీ నీ లవ్ మాత్రమే నన్ను ముందుకు తీసుకొస్తుంది, నా ప్రాబ్లమ్స్లో నుంచి ముందుకు తీసుకొస్తుంది. సో డెఫినెట్గా నీ నుండి నేను లవ్ని మాత్రమే రావాలని కోరుకుంటున్నాను. సో డెఫినెట్గా నువ్వు నాకు ఆ లవ్ అనేది పాస్ చెయ్యి, నెగిటివ్నెస్ని కాదు. నువ్వు లవ్ పాస్ చేయడం వల్ల, లవ్ ఎనర్జీ పాస్ చేయడం వల్ల నేను నా లైఫ్లో ఉన్న ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకుని మరీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. Day dream, I can't get you off of my mind all day, every day. I always wonder what you are doing and how you are feeling about me. Meet me in your dreams tonight so we can start making our future together in reality. I want to build a strong, solid foundation for us. రోజు నీ గురించి నేను డ్రీమ్స్ అంటే పాస్ట్లో మన ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్, ఫిజికల్గా కలిసినవి కానివ్వండి, మన ఇద్దరం కలిసి బయట అవుట్ అవుట్డోర్కి వెళ్ళినవి కానీ, ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి వెళ్ళినవి కానీ, అవన్నీ నేను ఊహించుకుంటూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ అలా నీతో మళ్ళీ గడపాలి, అలా మెమరీస్ అనేవి నేను ఎప్పుడు ఊహించుకుంటూ ఉంటాను. తొందరలోనూ వాటిని రియాలిటీగా చేసుకోవాలని అయితే నాకు అనిపిస్తుంది. Follow your bliss. I feel good when I know you are happy. Do something that you are enjoy today. Feeling of joy and hope will bring us closer on our journey and will put you at ease, at case. So నువ్వెప్పుడు కూడా బాధపడుతూ కూర్చోవడం అనేది నాకు ఇష్టం లేదు. ఎప్పుడు నువ్వు నవ్వుతూ ఉండాలి. నేను దగ్గర ఉన్నా, దూరంగా ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా నువ్వు నవ్వుతూ హ్యాపీగా నీ లైఫ్లో ఎంజాయ్ చేయాలి. బాధపడుతూ కూర్చోవడం వల్ల మన లైఫ్లో ఏమి రాదు. నీకు అది నే ఆ పెయిన్ నేనే ఇచ్చాను. నువ్వు బాధపడుతూ ఉండడానికి ఆ పెయిన్ నేనే ఇచ్చాను. బట్ ఆ పెయిన్లో నుంచి నువ్వు బయటకు రావాలి, నవ్వుతూ ఉండాలి. నేను డెఫినెట్గా నేను మళ్ళీ నీ దగ్గరికి వస్తానన్న నమ్మకంతో, నీ ప్రేమ మీద నీ నమ్మకంతో ఉండాలి. సో ఎప్పుడు నువ్వు బాధపడకుండా నవ్వుతూ ఉండాలి. Our love is real. Trust in us in the guidance of the higher realm. Have faith that it is safe to love me as much as I love you. Our, re- our union is protected by angels and we are destined together. Our love is true, divine and unconditional. So మన లవ్ అనేది చాలా రియల్. ఎందుకంటే నేను ఇంత ట్రూగా లవ్ చేశాను, నువ్వు అంత ట్రూగా లవ్ చేసావు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎంత నిన్ను కావాలని కోరుకుంటున్నానో, వద్దనుకోకుండా ఉన్నానో, అలానే నువ్వు నా కోసం వెయిట్ చేస్తావన్న నమ్మకం అయితే ఉంది. సో మన ఈ జర్నీ అనేది, లవ్ జర్నీ అనేది మనకి డివైన్ నుంచి వచ్చినది. ఆ డివైన్ సోల్మేట్ కనెక్షన్ అన్నమాట. సో దానివల్ల మన లవ్ ఎప్పటికీ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆ లవ్ అనేది ఎప్పటికీ తగ్గదు, దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా కూడా. సో తప్పకుండా మళ్ళీ రీయూనియన్ అవుతుంది. ఎందుకంటే మన చుట్టూ ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అనేవి ఎప్పుడూ ఉన్నాయి. దేవుడు బ్లెస్సింగ్ మనం విడిపోవాలని ఎప్పుడూ కూడా రాసి పెట్టలేదు. సో దాన్ని నేను నమ్ముతున్నాను, నువ్వు కూడా నమ్ము. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా thank you universe or gratitude అనేది కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.